శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ దాపడి గిత్తలు తోలుతున్నటువంటి వారేనండి బ్యాంక్తో ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ గారు.
బాయిరెడ్డి వెనక్కి
జయసింహ, వీరసింహ, కుడివైపు గిత్త వీరసింహ, దాపడి గిత్త జయసింహ ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్స్ విభాగంలో ఎనిమిదవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫ్రెండ్స్, 1500 మంది చూస్తున్నారు. లైక్లు ఏమో 300 ఉన్నాయి. కనీసం ఒక 700 లైక్లు చేయండి.
1వ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చెప్పరయ్య
ఆర్కేనా?
నాకు కూడా ఉందా?
వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు
లేదు.
ఏ ఇయ్యయ్యా పెరగన్నం తినిపియ్యా.
గారు, గుంటూరు వారి జత రెడీగా ఉన్నారు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో ఎనిమిదవ జతగా అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ వీరసింహ జయసింహ.
అన్న ఈ రోజు కూడా లాస్ట్ వేనా బాగుండేవి లాస్ట్ కదా.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
ఇందాక అసలు వెళ్ళలేదు కదా తెలుగు ఊరికి ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నారు అది అన్నాను.
ఇదెంతన్నా?
తర్వాత ఇది అయిపోయిన తర్వాత చెప్తా.
అలాగే.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ జయసింహ. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
గ్రౌండ్లో ఉన్న వాళ్ళు బయటికి రావాలండి. ఎన్నిసార్లు చెప్పినా మీరు అక్కడి నుంచి కదలట్లేదు. ఇక్కడ వేదిక ఖాళీగా ఉంది, ఇక్కడికి వచ్చి కూర్చోండి, ప్రశాంతంగా చూడొచ్చు. రావాలి బయటికి.
9వ జత రెడీగా ఉండాలి. సోమిశెట్టి సింపరయ్య వెంకటస్వామి మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
మీ వెనక నుంచున్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు, మీరు రండి, బయటికి రండి, రావాలి.
సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
కోర్టులో ఉన్న వాళ్ళు రావాలండి.
ఏబీసీ అన్న వచ్చాడా ఈరోజు? చంద్ర వేస్తాడు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం.
ప్రతిరోజు అన్నారా అగ్రిటెక్ వారు లక్కీ డిప్ ఇస్తున్నట్లే ఈ రోజు కూడా లక్కీ డిప్ డ్రా చేయబోతున్నాము. ఈ డ్రాకు ఈదర వెంకట పూర్ణచంద్ర గారిని లక్కీ కూపన్ తీయవలసిందిగా కోరుతున్నాము.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లక్కీ డిప్ విన్నారు. ఈ రోజు లక్కీ డిప్ విన్నారు శ్రీ బెల్లంకొండ మున్నయ్య గారు, బలిజేపల్లి. వారు ఇక్కడ ఉంటే వారి ప్రైజ్ తీసుకోవడానికి రావాల్సిందిగా కోరుతున్నాము. రెండో ప్రైజ్ శ్రీ కాకుమారి సత్యనారాయణ గారిని తీయవలసిందిగా కోరుతున్నాము లక్కీ డిప్.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అవుతూ పవనదీప్ రెడ్డి గారు, తూములూరు, వారికి ప్రైజ్ వచ్చింది.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇక్కడ ఉంటే రెండో లక్కీ డిప్ విన్నర్ అవుతూ భవదీప్ రెడ్డి గారు, తూములూరు. వారు ఇక్కడ ఉంటే వచ్చి తీసుకోవాల్సిందిగా, ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలానే
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నిన్న శ్రీ రవి గారికి వచ్చింది, చేకూరు పాలెం ఆయన ఈ రోజు వచ్చారు. ఈ రోజు వారికి ప్రైజ్ కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సోమిశెట్టి శంకరయ్య వెంకయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహ, జయసింహ.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది, 10 నిమిషములు ఉన్నది. రేపు ఉదయం 7:30 నుండి పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. నాలుగు జతలకు ఉదయం నాలుగు జతలకు మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. మధ్యాహ్నం మిగిలినటువంటి జతలకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఉదయం సాయంత్రం కూడా వచ్చి ఈ కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఆనందబాబు గారు ఆహ్వానిస్తున్నారు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సోమిశెట్టి చిప్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్, సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. మీ జత రెడీగా ఉండాలి.
ఈరోజు ఈ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని విజేతలకు రేపు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. రేపు ఉదయం, రేపు మధ్యాహ్నం కూడా సీనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహిస్తున్నాం. అందరూ కూడా వచ్చి ఉదయం సాయంత్రం కూడా ఈ ప్రదర్శన తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయాలి. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, వీరసింహ జయసింహ. రేపు ఉదయం నాలుగో జత కూడా వారి జతే సీనియర్స్ విభాగంలో సింహ లైన్. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్ల ముందంజలో ఉన్నది. rk bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా మనం నిర్వహించినటువంటి పోటీల్లో జూనియర్స్ విభాగంలో కూడా రికార్డు, ఇదే రికార్డు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. మీరు ఆగాలి బాబు, అదే వద్దండి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 30 సెకండ్లు ఉన్నది. ఆగాలి, మీరు రావద్దు. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. బాపట్ల జిల్లా వారి జత అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3582 అడుగులు. 3582 అడుగుల దూరాన్ని.